కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉండేటువంటి దాని వలన కొన్ని పనులు కాక కొన్ని మాత్రమే అయ్యి మానసికంగా కొంత ఆందోళనకు గురి కావటం అనేటువంటిది సహజం. శారీరకమైన శ్రమ ఉంటుంది కానీ శ్రమకు తగినటువంటి ఫలితాలు రాలేదే అని ఆందోళనతో ఉంటారుగాక. మీకు ఏది ఎక్కడికి వెళ్ళినా కొన్ని ఎదురు దెబ్బలు, కొంతవరకే పని జరిగి కొంతవరకు పని జరగక చాలా అనేక రకాల ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. డబ్బులు ఖర్చు, మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కాస్త ఖర్చులు పెట్టడము చేయటము ఇవన్నీ వాళ్లకు ఇవ్వవలసి వచ్చిందే అనేటువంటి బాధ అనేక రకాలుగా ఉంటుంది. కించిత్ అనారోగ్య పరిస్థితులు కూడా దానివలన పెద్దగా ఇబ్బంది ఉంటుంది అనడానికి లేదు, కానీ అనారోగ్యం అంటే వెంటనే చూపించుకోగానే మళ్ళీ బాగయ్యేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే చేయకుండా ఉంటే మంచిది, వెళ్ళకండి. లేదు వెళ్ళాలి తప్పనిసరి అన్నప్పుడు ఎవరైనా తోడు ఉంటే మంచిది. ఏది మాట్లాడినా కొంచెం ఆచితూచి మాట్లాడితే మంచిది. మీరు మాట్లాడేటువంటి దాని వలన కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఒక దీర్ఘకాలికమైనటువంటి ఆలోచన చేసి అడుగు ముందుకేస్తే మంచిది. మీకు అనాలోచితంగా గనక ముందుకు అడుగు వేశారు అంటే కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. స్త్రీల వలన జాగ్రత్తగా ఉండండి, మేలు జరుగుతుంది. లేకపోతే చిన్న ఇబ్బందులు అపవాదులు వచ్చేటువంటి విధముగా ఉండవచ్చునేమో అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేయడము జరుగుతుంది. శుభకార్యాల విషయములో ఒక నిర్ణయం తీసుకోవటము లాంటివి జరుగుతాయి. దైవ సాన్నిధ్యములో పాల్గొనడము లాంటివి జరుగుతాయి. దైవారాధన కోసము మీరు కొంచెము తాపత్రయపడడం కూడా ఉంటుంది గాక. ఏది ఏమైనా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకుంటే ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. జయోస్తు.